The first submarine museum in sea Asia.
మరి ఫోన్ ఏది?
ఇది విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ పక్కనే ఉన్న ఆర్కే బీచ్లో ఉన్న సబ్మరైన్ మ్యూజియం.
వస్తావా?
ఇది సబ్మరైన్, ఒకసారి చూద్దాం.
సబ్మెరైన్స్ వాటర్ లోపల
అవునా?
ఇది
అబ్బా, ఎండ కడక.
ఇంజన్ ఉండే ప్రాంతం.
పైకి ఎక్కాలి.
నేను 10 నిమిషాలు చేస్తాను. 10 మినిట్స్లో చేస్తాను.
ఎస్సిఎస్.
అది ఇదంతా మిషన్ అనమాట. సబ్మెరైన్ ఆ ఇంజిన్ అవన్నీ స్టార్టింగ్ అది తిరగడం.
ఆ స్పేస్. ఇది వాష్ బేసిన్ అన్నట్టు. Captain cabin, captain cabin. ఇది షిప్పులు మరియు జలాంతర్గాములు యొక్క ఉనికిని వాటి నీటి లోపలి శబ్దం ద్వారా గుర్తించే
ఇక్కడ ఉంటారు.
ఎక్విప్మెంట్ అన్నట్టు.
వాడే దుస్తులు.
ఇది
ఇక్కడ కూడా ఒక అతను ఉంటాడు.
దిగుతావా? సరే.
స్టాబోర్డు కుడివైపు గది, నలుగురు అధికారుల నివాస స్థలం.
నువ్వు చిన్నది మరి తీసుకో, చిన్నది తీసుకో.
నలుగురు అధికారులు.
చూస్తున్నది అట్లా చూస్తుంది.
అది స్లీపింగ్ ఏరియా.
ఇది వార్డ్రోబ్.
ఇది చూస్తేనే భయం అవుతుంది నాకు. ఈ ఆడేది ఏమైంది? నిజంగా విమానం నిజంగా కింద సముద్రంలో ఉన్నామా?
ఇది కంపార్ట్మెంట్ లోపల బ్లోవర్ కమ్ కూలర్, కంపార్ట్మెంట్లోని గాలిని చల్లగా చేయటం కోసం.
ఆపేది ఇక.
ఇది కూడా క్యాబిన్.
కంపార్ట్మెంట్లో
ఇక్కడ మన సముద్రం లోతుని చూపించే పరికరం ఇది.
స్పైక్ పట్టుకున్నాడు ఆయన.
ఇక్కడ చూడండి, అది కనిపిస్తూ ఉంది.
నాన్న,
ఇది
స్పైక్ పెట్టిండ్రు.
నిజంగా సముద్రంలో పోతున్నట్టు ఉంది అది.
చూపిస్తున్నమాట. ఇది ప్రధాన అంతర్గత సమాచార పరికరం.
ఇది నావిగేషన్.
చిన్నదానికి
బ్యాటరీ.
నువ్వు దిగాల్సిందే.
నేనైతే వంగాలి.
గుర్తుకుంటుంది, గుర్తుకుంటుంది. ఇందాక ఆట తగ్గింది.
వాళ్ళకి ఆక్సిజన్
నాన్న ఇది ఏం తెలుసా, సముద్రంలో ఉంటుంది ఇది. మన సముద్రంలోకి వచ్చినప్పుడు లోపల ఉన్న అది చూడు, అది సార్ చూడు పని చేస్తున్నాడు, పని చేస్తుండే. కంపార్ట్మెంట్ 3.
ట్రిమ్ ఇండికేటర్, ఇది ఇండికేటర్
ఇక ఆపరేటింగ్ మిషన్ తిరుగుతుంది, మిషన్ ఇలా ఇలా తిరుగుతుంటుంది, ఎంత మిషన్ తిరుగుతుంటే. ఆయా?
అంటే ఇక్కడ నుంచి అన్నట్టు
ఆ? కింద నీళ్ళలో ఉంటుంది సబ్మెరైన్. సబ్మెరైన్ షిప్ కన్నా పెద్ద ఉంటుంది తెలుసా, నీళ్ళలో ఉంటుంది, లోపల ఉంటుంది, షిప్ పైన ఉంటుంది, ఇలా లోపల ఉంటుంది, ఇది లోపల ఉంటుంది, బయట ఉంటుంది,
షిప్కి నాలుగో
దీనికి సంబంధించిన మిషనరీ అంతా ఉండే ప్రాంతం.
బయట పైకి వస్తుంది తెలుసా.
ఇక్కడ ప్రధాన విద్యుత్ కేంద్రం నెంబర్ 1, పరికరాలకి విద్యుత్ సరఫరా చేయడానికి. అంటే జస్ట్ మనకి ఇది చెప్పాలంటే జనరేటర్ లాంటిది అన్నట్టు. ఇది రేడియో రిసీవర్, ఇది రేడియో రిసీవర్ కేంద్రం. ఇందులో ఇక్కడ నుంచి ఇది ఇంటర్కమ్ అన్నమాట.
ఫుడ్ అన్ని నీళ్ళలో తినేసి బయటకు వచ్చే ఫుడ్ కోసం బయటకు వస్తారు అంతే కదా.
ఇక్కడ ఇది ఇంటర్కమ్ కూడా ఉంది.
ఇది సబ్మెరైన్ పైకి రావాలంటే ఓన్లీ
దానికి సంబంధించిన ప్రాంతం.
కింద చూస్తాం రండి.
ఇది వచ్చేసి ఏదైనా ప్రమాదం సంభవించి జలాంతర్గామి నీటిలో మునిగిపోయినప్పుడు తప్పించుకోవడం కోసం ఇక్కడ వీళ్ళు ఉపయోగించే వాటర్ ప్రూఫ్ డ్రెస్ అన్నమాట.
మన కోసం పెట్టారు. ఎదురుగా వచ్చింది ఏంట్రా ఏమంటే
ఇవి సబ్మరీన్కి సంబంధించిన పథకాలు ఇలా ఉంటాయి.
నీళ్ళలో ఉన్నప్పుడు ఆక్సిజన్ అందడానికి, మన వాళ్ళ నుంచి మనకి ఏమి తగలకుండా ఉండడానికి వాటర్ ప్రూఫ్ డ్రెస్ అంట. ఇంత చిన్న దానిలో ఎట్లా
అదే అర్థం కావట్లేదు, చిన్నది ఎట్లా ఉంటుంది మంచిగా. జలాంతర్గామి నీటిలో మునిగిపోయినప్పుడు తప్పించుకోవడానికి ఉపయోగించే వాటర్ ప్రూఫ్ డ్రెస్ అంటది.
ఇది లోపల ఈ మెరైన్ లోపల చల్లదనాన్ని సమకూర్చే చల్లదనం చేసే యంత్రం అన్నట్టు.
మరి పాప ఏది? కానీ
ఇది చల్లదనం చేసే యంత్రం.
అదే తప్పించుకోవడానికి మునిగిపోయినప్పుడు
ఆవిరి యంత్రం.
బయటపడతారు వాళ్ళందరూ.
ఇక్కడ ఈ సముద్రంలో వాళ్ళు వాడటానికి ఉపయోగించే ఆహారం ఇక్కడ ఇందులో
బయటపడతారు.
అండు
పెడతారన్నట్టు.
పండం
ఇది వాళ్ళ ఆహారం ఈ విధంగా.
ఇండియన్ సబ్మెరైన్
చేపల ఫోటోలు కదా
ఇది కిచెన్ రూమ్ అన్నట్టు. ఇందులో కిచెన్ రూమ్.
ఫుడ్ది దాంట్లో నీళ్ళు పెట్టుకుంటుంది చూడు.
లోపల
సరే పండు బ్యాటరీ
ఇదిగో వచ్చిన ఆహారం అంటమ్మా, ఆహారం వాటర్ మాకు పెడతారా? మన కోసం పెట్టలేదు కదా. అది నానబెట్ట.
ఇక్కడ ఇది వచ్చేసి అత్యవసర పరిస్థితుల్లో ఆహారాన్ని కంటైనరు ఈ మామూలుగా ఈ 3 రోజులు సరిపడా డ్రై ఫుడ్ని, అలాగే ఒక టన్ను ఆహారం నిల్వ చేయడం కోసం దీన్ని ఉపయోగిస్తారు అన్నట్టు. ఇది ప్లస్ ఇది మిషన్ ప్రధాన డీజిల్ ఇంజిన్ టైపు 2D 4 2000 volts శక్తి గల బ్యాటరీ ఛార్జింగ్ మరియు
మనం పోలేము.
చేతులు ఇట్లా పెడతా.
బ్యాటరీ ఛార్జింగ్ అన్నట్టు ఇది. ఇది కంపార్ట్మెంట్ 6.
ఇంత పెద్దగా ఉంటుంది కంపార్ట్మెంట్. అవన్నీ మనం చూస్తుంటే 10 నిమిషం అట్లా
ఇప్పుడు ఈ విధంగా మనం 5 కంపార్ట్మెంట్లు చూసుకుంటూ వచ్చాం. ఇది 6వ కంపార్ట్మెంట్ అన్నట్టు. అంటే దాదాపు ప్రతి కంపార్ట్మెంట్లో ఈ డ్రైవర్కి దీనికి ఇచ్చేయటం కోసం మొత్తం అన్ని యంత్రాలు అన్నీ ఉన్నాయి.